మ్యానిక్యూర్ అంటే చేతులు అని అర్థం. మ్యానీ చేతులు, క్యూర్ అంటే ట్రీట్మెంట్, అంటే చేతులను చికిత్స చేసే పద్ధతిని మ్యానిక్యూర్ అంటారు. సో మ్యానిక్యూర్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా చైనా నుంచే. మీరు అనొచ్చు ప్రతిదీ చైనా చైనా అంటున్నారంటే, మన వాళ్ళు ఇండియా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పాతకాలంలో పసుపులు యూజ్ చేయడము, హర్బల్గా ఇవన్నీ చేశారు. కానీ వీటి గురించి ఎవరు కనిపెట్టలే. ఎక్కువ చేసుకునేది చైనా వాళ్ళే. సో వాళ్ళు కనిపెట్టారు, ఇది చైనా నుంచే వచ్చింది. ఇది కూడా లాటిన్ పదం. మ్యానిక్యూర్ అయినా, థ్రెడ్డింగ్ అయినా, వ్యాక్సింగ్ అయినా, పెడిక్యూర్ అయినా చైనా నుంచి వచ్చినవే. వాళ్ళు జెంట్స్ ఎక్కువ చేసుకుంటారనమాట. ఇక్కడ కన్నా వ్యాక్సింగ్ కూడా అక్కడ జెంట్స్ కూడా చేసుకుంటారు. ఫుల్ బాడీ అంతా ఒక్క హెయిర్ కూడా లేకుండా చేసుకుంటారు. అలాగే ఇది పెడిక్యూర్ మ్యానిక్యూర్ కూడా అక్కడ జెంట్స్ లేడీస్ ఈక్వల్గా చేస్తారు. సో మ్యానిక్యూర్ అంటే చేతుల్ని శుభ్రపరిచే ప్రక్రియని, చేతులకి చికిత్స చేసే పద్ధతిని మ్యానిక్యూర్ అంటారు. సో ఇది వచ్చి చైనా నుంచి వచ్చింది. దీనికి లాటిన్ పదం వస్తుంది, లాటిన్ పదం ఇది కనిపెట్టింది. ఇంకా దీనికి కావాల్సిన వస్తువులు వచ్చేసి 2 బౌల్స్. 2 బౌల్స్ ఎందుకు? ఒక పెద్ద బౌల్ ఇలా పెట్టాలంటే ఇరుక్కో ఉంటుంది కాబట్టి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ఒక చేతులు మన అరచేతులు చెయ్యి అంతా పెట్టాల్సిన అవసరం మ్యానిక్యూర్లో ఇక్కడ వరకు చేతుల్ని నానబెడతాం. అంటే గోర్లకు చికిత్స చేస్తున్నాం, అరచేతికి చేస్తున్నాం. మ్యానిక్యూర్ అంటే ఇక్కడ వరకే వస్తుంది. కానీ పార్లర్స్లో ఏం చేస్తారంటే ఇక్కడ వరకు ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ వరకు ఒక ట్రీట్మెంటు, గోర్లకు చేస్తే ఒక ట్రీట్మెంటు, చేతికి అరచేతి మణికట్టు వరకు చేస్తే ఒక ట్రీట్మెంటు, ఫుల్ హ్యాండ్స్ మొత్తం చేస్తే ఒక ట్రీట్మెంటు. సో ఇవి స్పా మ్యానిక్యూర్ అంటారు. ఫుల్గా చేస్తే scrub, cleansing, massage cream, gel, pack అన్నీ యూజ్ చేస్తే స్పా అంటారు. ఓన్లీ నెయిల్స్ వరకే ట్రీట్మెంట్ చేస్తే మ్యానిక్యూర్ అంటారు. ఇక్కడ వరకే చేస్తే, మణికట్టు వరకే. లేదు మొత్తం మన నెయిల్స్కి క్యూర్ చేయాలి, నెయిల్స్ క్యూటికల్స్ తీయాలి అంటే మ్యానిక్యూర్లోనే వస్తుంది. నెయిల్ ఆర్ట్ అంటారు. నెయిల్ ఆర్ట్ అన్నా ఈ మ్యానిక్యూర్ చేసిన తర్వాత నెయిల్స్కి వేస్తాము. లేదు నెయిల్కి ఫ్రెంచ్ నెయిల్ కలర్స్ వేసుకోవాలి. ఫ్రెంచ్ నెయిల్ కలర్స్ అంటే మీరు మామూలుగా చూస్తుంటారు, గోర్కి నార్మల్గా ఉంటుంది కింద, పైన వచ్చేసి టాప్లో ఆర్చ్ లాగా వస్తుంది వైట్ కలర్. అంటే లైట్ కలర్స్ వేసి ఫస్ట్ లైట్ కలర్తో వైట్ బేస్ కింద వేసుకొని పైన టాప్ వచ్చేసి వైట్ కలర్ని డిజైన్ చేస్తారు, ఆర్చ్ లాగా క్రాస్గా వేస్తారు. దాన్ని ఫ్రెంచ్ మ్యానిక్యూర్ అంటారు. మ్యానిక్యూర్ స్టెప్స్ మొత్తం చేసి నెయిల్స్కి మార్చేదాన్ని ఫ్రెంచ్ మ్యానిక్యూర్. మ్యానిక్యూర్ మొత్తం చేసి నెయిల్స్కి డిజైన్ చేసేదాన్ని నెయిల్ ఆర్ట్ అంటారు. మ్యానిక్యూర్లోనే అన్ని ప్రాసెస్లు వస్తాయి. లేదు మనకి చేతులంతా టాన్ ఉంది, బ్లీచ్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలంటే దీన్ని స్పా మ్యానిక్యూర్ అంటారు. ఓకేనా? Spa manicure. ఈ మ్యానిక్యూర్లో వచ్చే ప్రాసెస్లు అయితే ఇవి అన్నీ. ఇంకా కావాల్సిన వస్తువులు 2 బౌల్స్. 2 బౌల్స్లో మన మణికట్టు నానేంత వరకు వేడి నీళ్ళు కావాలి, గోరువెచ్చని వేడి నీళ్ళు. తర్వాత అమోనియా ఐడియా ఉందా? మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతుంది బాటిల్. అది 20 రూపీస్ 30 రూపీస్ పడుతుంది. తర్వాత H2O2 అంటే వాటర్ కంటెంట్ కెమికలే, అది చెవులో వేస్తాము. ఇయర్స్కి డస్ట్ ఉన్నప్పుడు అది వేస్తే డస్ట్ మొత్తం క్లీన్ చేస్తుంది అన్నమాట. తర్వాత క్యూటికల్ క్రీమ్. క్యూటికల్ క్రీమ్ ఎందుకంటే గోర్లు ఆల్రెడీ మనం అందులో వాటర్లో వేసేటప్పుడు సాల్ట్ సోడా వేస్తాము. అదేమవుతుందంటే గోర్లని తినేస్తుంది. గోర్లు తినేయకుండా గోర్లని ప్రొటెక్ట్ చేయడానికి క్యూటికల్ క్రీమ్ రాస్తాము. ఒకవేళ మన దగ్గర క్యూటికల్ క్రీమ్ లేదు అంటే మామూలుగా వ్యాసలిన్ పెట్రోలియం జెల్లీ వస్తుంది కదా, పెట్రోలియం జెల్లీ ఐడియా ఉందా? 5 రూపాయలది. సో అది తీసుకొని అయినా పెట్రోలియం జెల్లీనైనా అప్లై చేయొచ్చు గోర్లకి. ఆ క్యూటికల్ క్రీమ్ లేకపోతే పెట్రోలియం జెల్లీ రాయండి. తర్వాత వచ్చేసి అసిటోన్, గోర్లకి నెయిల్ పాలిష్ ఉంటే తుడవడానికి. కాటన్, ఆ నెయిల్ రిమూవర్ తుడుచుకోవడానికి కాటన్ యూజ్ చేస్తాం. తర్వాత నెయిల్ కట్టర్. నెయిల్ కట్టరు 3 టైప్స్ వస్తాయి. ఒకటి సైడ్ నెయిల్ కట్టరు, ఒకటి పెద్ద కట్టరు, తర్వాత స్మాల్ కట్టర్ ఒకటి, ఇంకొకటి వచ్చి ఈ 3 nail cutters. Big nail cutter ఒకటి, తర్వాత సైడ్ నెయిల్ కట్టర్ ఒకటి వస్తుంది. సైడ్ నెయిల్ కట్టర్ ఏం చేస్తుందంటే ఇలా చిగుర్లు పక్కకు వచ్చేస్తుంటాయి కదా గోర్కి, అవి కట్ చేయడానికి మామూలు నెయిల్ కట్టర్స్తో కట్ చేస్తే రావు. సో సైడ్ నెయిల్ కట్టర్తో కట్ చేస్తాం అన్నమాట. తర్వాత నెయిల్ పుషర్, నెయిల్స్ని పుష్ చేయడానికి ఒక ఐటమ్ ఉంటుంది, మీకు చూపిస్తాను థింగ్స్ అన్నీ కూడా. నెయిల్ పుషర్ ఏం చేస్తుందంటే ఇక్కడ వెనకాల స్కిన్ బాగా పైకి ఉంటుంది, దాన్ని డ్రై అయిపోయి ఉంటుంది మనకి, కానీ అది తీయాలంటే మనము బ్యాక్ పుష్ చేయాలన్నమాట. బ్యాక్ పుష్ చేస్తే చర్మం నుంచి, గోరు నుంచి చర్మం నుంచి అది పక్కకు జరుగుతుంది. అప్పుడు అది నీళ్ళల్లో నానబెట్టినప్పుడు మెత్తబడుతుంది, హాట్ వాటర్లో నానబెట్టినప్పుడు. అప్పుడు క్యూటికల్ పుషర్తో తీయచ్చు. క్యూటికల్ పుషర్ అంటారు. బ్యాక్ పుషర్ ఉంటుంది, క్యూటికల్ పుషర్. ఆ థింగ్స్ అన్నిటికీ ఒకటే పేరు వస్తుంది. క్యూటికల్ పుషరు, బ్యాక్ పుషరు రెండు ఒకటే, కానీ వస్తువులు వేరు, పేరు మాత్రం ఒకటే వస్తుంది. తర్వాత బ్రష్, స్మాల్ బ్రష్ వస్తుంది, పెద్ద బ్రష్ కాదు లేదా టూత్ బ్రష్ కాదు. వీటిని క్లీన్ చేయడానికి ఒక స్మాల్ బ్రష్ వస్తుంది. దాన్ని వేసుకొని ఇక్కడ ట్యాన్ ఉంటుంది గోర్ల దగ్గర, గోర్ల చుట్టూ, కొంతమందికి ఎముకల దగ్గర ఈ లైన్స్ ఉంటాయి కదా చేతులకి, ఆ లైన్స్ ట్యాన్ పోవడానికి ఆ బ్రష్ యూజ్ చేస్తాం అన్నమాట. తర్వాత షాంపూ. షాంపూ ఎందుకు? పెడిక్యూర్ మ్యానిక్యూర్కి షాంపూ ఒకటి వస్తుంది మామూలుగా పార్లర్స్ వాటికి. లేదు మన దగ్గర ఆ షాంపూ ఏం లేదు, అందుకే ఓన్లీ షాంపూ అని పెట్టా, మీకు ఐడియా కోసమని ఓన్లీ షాంపూ అని పెట్టా. ఎందుకంటే పెడిక్యూర్ షాంపూ అమ్ముతారు, పెడిక్యూర్ మ్యానిక్యూర్ షాంపూ. మన దగ్గర అది లేదు అన్నప్పుడు మనం ఇంట్లో షాంపూ క్లినిక్ ప్లస్ ఏదైనా ఉంటాయి కదా, అలాంటి షాంపూస్ కూడా యూజ్ చేయొచ్చు. సో తర్వాత cuticle pusher, wooden stick.
ఐస్ క్రీమ్కి వస్తుంది చూడండి, అలాంటిది రౌండ్గా వస్తాయి వుడెన్ స్టిక్. అది ఎందుకంటే ఇక్కడ లోపల గోరు లోపల డస్ట్ ఉంటుంది, దాన్ని మెటల్ ఐటెంతో తీస్తే గోర్ అనేది సెప్టిక్ అవుతుంది. కాబట్టి వుడెన్ స్టిక్ని డస్ట్ రిమూవ్ చేయడానికి తీసుకుంటాం. లేదా ఈ చిగుర్ల దగ్గర కార్నర్లో ఏదైనా మట్టి ఉన్నా కూడా దాన్ని ఇలాగంటే వచ్చేస్తుంది. వుడెన్ కాబట్టి మన గోరుకి చర్మానికి ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఇదే కదా.
ఇందాక చూపించాను కదా వుడెన్ స్టిక్, దాన్ని వుడెన్ స్టిక్ అంటారు. తర్వాత నెయిల్ షేప్ చేయడానికి ఎలాగ ఆర్చ్ లాగా కావాలా, స్క్వేర్ లాగా కావాలా వాళ్ళని అడగాలి ఫస్ట్. నెయిల్ షేప్ చేయమంటారు, నెయిల్ కట్టరు చెప్పా, నెయిల్ షేపరు చెప్పా. నానబెట్టి నెయిల్స్ కట్ చేయమంటే నీళ్ళలో నానబెట్టినప్పుడు తీసిన తర్వాత నెయిల్స్ కట్ చేసేస్తాం. షేప్ చేయమంటే మాత్రం ప్రాసెస్ మొత్తం అయిన తర్వాత లాస్ట్లో అప్పుడు షేపర్ చేయాలి. నానబెట్టి తీసినప్పుడు షేప్ చేసామంటే నానిన గోర్లు విరిగిపోతాయి. కాబట్టి షేపర్ ఎప్పుడంటే షేప్ చేసేటప్పుడు లాస్ట్లో చేయాలి, కట్ చేయమంటే ముందే కట్ చేయాలి. క్లయింట్ని అది కూడా అడగాలి, గోర్లు ఉంచమంటారా కట్ చేయమంటారా. ఏదైనా సరే మనం ఫస్ట్ అన్నీ వాళ్ళ క్లయింట్ని అడిగే చేయాలి. మనం ఏదైనా బై మిస్టేక్ మర్చిపోయామంటే అది మనకే ప్రాబ్లం అవుతుంది. నెయిల్ షేపర్. తర్వాత క్యూటికల్ బ్యాక్ పుషర్, ఇందాక చెప్పాను కదా గోర్లని బ్యాక్ పుష్ చేయడానికి. తర్వాత నెయిల్ పాలిష్, ఏదైనా ఒక నెయిల్ పాలిష్. ఇది ఎక్కడి వరకు? నార్మల్ మ్యానిక్యూర్ వరకు. నార్మల్ మ్యానిక్యూర్ టోటల్ ఐటమ్స్ అన్ని యూజ్ చేసి ఆ నెయిల్ పాలిష్ దగ్గర కింద base coat, pink light, top coat అని పెట్టాను చూడండి. బేస్ కోట్ ఎందుకంటే గోర్లకి కొంతమందికి నెయిల్ పాలిష్ వేసామంటే డార్క్ కలర్స్ తుడిచేటప్పుడు చూడండి కలర్ అంటుకొని ఉంటుంది గోర్లకి, అవునా? ఆ గోరుకి ఆ కలర్ అంటుకోకుండా ఉండడానికి, గోర్లు పాడవకుండా, గోర్లకి ఎటువంటి దెబ్బ జరగకుండా, దెబ్బ అంటే మనం కొట్టడం కాదు, గోర్ల మీద ఎటువంటి కెమికల్స్ పడినా కూడా గోరు అనేది చాలా సున్నితమైనది. సో పుచ్చిపోవడము అలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ రావడం జరుగుతాయి. ఇవన్నీ రాకుండా బేస్ కోట్ వేసామనుకోండి ఫస్ట్ గోర్లకి, ఈ ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ బేస్ కోట్ వేయాలి. ఫస్ట్ బేస్ కోట్ వేయాలి. నెయిల్ షేప్ కూడా చేసేసిన తర్వాత, ఒకళ్ళు కట్ చేయొద్దు షేప్ చేయమన్నారు, లాస్ట్లో షేప్ చేయమన్నా షేప్ అయిపోయిన తర్వాతే ఫస్ట్ బేస్ కోట్ వేయాలి. బేస్ కోట్ వేసిన తర్వాత వాళ్ళకి అది కొంచెం సేపు డ్రై చేయాలి. మీకు డ్రయర్, నెయిల్ డ్రయర్ లేదంటే మామూలు మీషోలో పెన్ టైప్ వస్తుంది నెయిల్ డ్రయర్, అది తీసుకొని ఊరుకుని ఇలాగ అన్నారంటే డ్రై అయిపోతుంది. UV light, LED UV light pen టైప్లో వస్తుంది. మొన్న తను తెచ్చింది చూడండి ప్రభావతి, ఈ తీయడానికి అన్వాంటెడ్ హెయిర్ తీయడానికి సేమ్ అలాగే పెన్ టైప్లో వస్తుంది. అలాంటిది ఒకటి పెట్టుకోండి మానిక్యూర్లో. ఎందుకంటే నెయిల్ డ్రై చేయాలంటే మనకి టైం, నెయిల్ డ్రై మామూలుగా పెడితే ఆడడానికి ఒక 10 నిమిషాలు పడుతుంది. అదే యువి లైట్ కింద ఇంకొక చిట్కా చెప్తా, యువి లైట్ మన దగ్గర లేదు అంటే మన మొబైల్ టార్చ్ లైట్ కూడా యూజ్ చేయొచ్చు.
కావాలంటే మీరు నెయిల్ పాలిష్ చేసి మొబైల్ టార్చ్ లైట్ని ఇలా దగ్గరికి పెట్టారంటే నెయిల్స్ డ్రై అయిపోతాయి. చూడండి, ట్రై చేసి చూడండి. చిట్కాలు చిన్న చిన్నవి మనం ఆలోచించాలి. తర్వాత pink colour nail polish base coat వేసిన తర్వాత pink colour nail polish, pink కానివ్వండి, లావెండర్ కానివ్వండి, లైట్ కలర్స్, లైట్ బ్లూ కానీ, ఆకాశం కలర్లో ఉంటుంది లైట్ బ్లూ, లైట్ కలర్స్ వేసి ఆ తర్వాత టాప్ కోట్ వేయకూడదు. వైట్ కలర్ వస్తుంది nail polish. White colour nail పాలిష్ని పైన ఒక ఆర్చ్ లాగా వేసుకొని బ్రష్తో కానీ లేదా నెయిల్ పాలిష్, అది డిజైన్స్ వేసేది మళ్ళీ చూపిస్తాను నేను ఎలా పెట్టాలి అని. అది వేసేసి అది కూడా డ్రై అయిపోవాలి. వైట్ కలర్ కూడా నెయిల్ పాలిష్ డ్రై అయిన తర్వాత పింక్ కలర్, లైట్ పింక్, ఆ పైన టాప్ కోట్ వైట్ కలర్ వేసిన తర్వాత డ్రై అయిన తర్వాత ఆ తర్వాత టాప్ కోట్ వేయాలి. ఈ టాప్ కోట్ వేసిన తర్వాత ఎలాగుంటుందంటే గ్లాసీ లుక్ వస్తుంది. నెయిల్ పాలిష్ అనేది ప్రొఫెషనల్గా గ్లాసీ లుక్, చాలా హైజీనిక్గా, నీట్గా, షైనీగా కనిపిస్తుంది. సో ఇక్కడికి టాప్ కోట్, అది ఫ్రెంచ్ మ్యానిక్యూర్. ఇప్పుడు బేస్ కోట్ వేసి నెయిల్కి పింక్ కలర్ నెయిల్ కలర్ వేసి అది డ్రై అయిన తర్వాత వైట్ కలర్ ఆర్చ్ లాగా వేసుకొని అది డ్రై అయిన తర్వాత టాప్ కోట్ వేసి అక్కడికి మ్యానిక్యూర్ అంతా క్లోజ్ అయితే దాన్ని ఫ్రెంచ్ మ్యానిక్యూర్ అంటారు. ఓకేనా? అదే కనుక స్పా మ్యానిక్యూర్, స్పా మ్యానిక్యూర్ ఏంటంటే క్లయింట్ అడిగితే ఫ్రెంచ్ మ్యానిక్యూర్ నెయిల్స్కి కూడా డిజైన్ కావాలి అంటే, స్పా కూడా కావాలి అంటే ఈ మ్యానిక్యూర్ మొత్తం స్టెప్స్ చేయాలి, ఈ క్యూటికల్ పుషర్తో అన్నీ చేయాలి. స్పా మ్యానిక్యూర్లో ఏం యాడ్ అవుతాయి పైన రాసాను చూడండి, క్లిన్జింగ్ మిల్క్, స్క్రబ్, జెల్. అంటే కొన్ని ఇక్కడ వరకే చేస్తే మ్యానిక్యూర్లో నార్మల్గా 300 తీస్తాం, 200, 150, 300 అలాగిస్తారు. కొంతమంది ఇక్కడ వరకు చేయించుకుంటారు స్టెప్స్. అలా చేయించుకునేటప్పుడు ఏం చేస్తామంటే cleansing milk, scrub, massage cream 500 charge చేయొచ్చు. 500 ఛార్జ్ చేసేటప్పుడు మనం ఆ cleansing milk, scrub, massage cream apply చేస్తే మ్యాక్సిమం 2 అవర్స్ వరకు క్లయింట్ని వాటర్లో తడవకుండా ప్రొటెక్ట్ చేయమని చెప్పాలి. లేదు నేను వాటర్లో వెళ్ళాల్సి వస్తుంది, పని ఉంది అని అనుకుంటే ప్యాక్ వేయచ్చు. Cleansing milk, scrub, pack వేసి క్లీన్ చేసేసి పంపించేస్తాం. అదే మసాజ్ క్రీమ్ అయితే మనం స్ట్రోక్స్ ఇవ్వాలి. స్ట్రోక్స్ ఇస్తే క్రీమ్ అప్లికేషన్ చేసినప్పుడు స్ట్రోక్స్ ఇస్తే వాటర్ టచ్ చేయకుండా అది లోపలికి ఇంకి ఆయిల్ రూపంలో అవుతుంది. మసాజ్ క్రీమ్ చేయగా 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 ఆయిల్ లాగా అయిపోతుంది. ఆ ఆయిల్ లాగా అయిన తర్వాత అది అలాగే వదిలేసి 2 అవర్స్ తర్వాత అప్పుడు క్లీన్ చేసుకోండి అని చెప్పాలి. అది మ్యానిక్యూర్ 500 తీసుకుంటాం. స్పా మ్యానిక్యూర్లో ఏంటంటే ఇప్పుడు 3 ఐటమ్స్ యూజ్ చేసాం కదా, క్లిన్జింగ్ మిల్క్, స్క్రబ్, ప్యాక్ వేసాం.
ఇప్పుడు ఏం చేయాలంటే స్పా మ్యానిక్యూర్లో ఫేషియల్కి ఏవైతే 5 ఐటమ్స్ యూజ్ చేసామో, cleansing milk, scrub, massage cream, pack, ఈ 5 ఐటమ్స్తో ఫేషియల్ ఎలా చేస్తామో అలాగే స్ట్రోక్స్, ఫేషియల్ ఇచ్చిన స్ట్రోక్స్ కాదు, మ్యానిక్యూర్ స్ట్రోక్స్ వేరే ఉంటాయి, అవి చెప్తాను. ఆ మ్యానిక్యూర్ స్ట్రోక్స్తో చేస్తామంటే అది అక్కడికి 2000 ఛార్జ్ చేయొచ్చు, మినిమం 2000, లేకపోతే ఒక 1500. స్పా మ్యానిక్యూర్ చేస్తే 1500 నుంచి 2000 వరకు ఛార్జ్ చేయొచ్చు. ఇక్కడ మణికట్టు వరకే చేస్తే 150, ఇక్కడ వరకు చేస్తే 300 నుంచి 500 వరకు. మనిషి ఇప్పుడు సన్నగా ఉన్నారు, ఆ పాపే సన్నగా ఉంది, సన్నగా ఉంది కాబట్టి 300 ఛార్జ్ చేస్తాం. తను కానీ నేను కానీ వెళ్ళామనుకో, మామూలు manicure, cleansing milk, scrub, pack కావాలి, నాకు కొంచెం పెయిన్స్ ఉన్నాయి చేయండి అన్నామనుకో, అప్పుడు 500 ఛార్జ్ చేస్తాం. తనకి 300, నాకు 500. ఎందుకంటే మనిషి లెంత్ మారిపోయింది, క్రీమ్ ఎక్కువ పడుతుంది కాబట్టి అప్పుడు 500 ఛార్జ్ చేయాలి. సో ఈ రేట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, వీడియోలో వస్తాయి ప్రతిదీ కూడా. ఇక్కడికి ఎన్ని టాపిక్స్ అయినాయి?
నెయిల్ ఆర్ట్ అయిపోయింది, మెడిక్యూర్ పెడిక్యూర్ అయిపోయింది.
నెయిల్ ఆర్ట్ అంటే డిఫరెంట్ నెయిల్ కలర్స్ ఏంటంటే, మ్యానిక్యూర్ మొత్తం చేసిన తర్వాత నెయిల్స్కి డిజైన్ కావాలి అనుకుంటే నెయిల్స్ మీద పెన్తో నీడిల్ లాగా పెన్స్ వస్తాయి, బాల్ పెన్స్ లాగా, తర్వాత బ్రషెస్ వస్తాయి, కుందన్స్ ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి. మన క్రియేటివిటీ నెయిల్ ఆర్ట్ కానీ, ఇవి ఫ్రెంచ్ మ్యానిక్యూర్ కానీ, పెడిక్యూర్ అయినా ఏదైనా చేస్తున్నాం, డిజైన్ చేస్తున్నామంటే మన క్రియేటివిటీ చూపించాలి. ఆ క్రియేటివిటీ చూపిస్తేనే దాన్ని అర్థమవుతుంది. డిఫరెంట్ నెయిల్ కలర్స్ ఎందుకు చెప్పానంటే, లైట్ కలర్, డార్క్ కలర్స్ తీసుకోవాలి రెండు. ఒకటి బేస్ కోట్, తర్వాత టాప్ కోట్, ఇవి మెయిన్. నెయిల్ ఆర్ట్లో కూడా base coat, top coat main, అవి పక్కన పెట్టి light colours, dark colours. Yellow colour మీద బ్లాక్ కలర్ వేస్తే లుక్ వస్తుంది, ఎల్లో కలర్ మీద వైట్ కలర్ వేస్తే లుక్ వస్తుందా? అది మనం థింక్ చేయాలి. ఎప్పుడు కూడా లైట్ కలర్స్కి డార్క్ కలర్స్తో డిజైన్ చేసి, ఆ డిజైన్ చేసినప్పుడు కూడా 2 కలర్స్ డార్క్ కలర్స్తో, ఇప్పుడు వైట్ బ్లాక్ వేసాను, ఎల్లో కలరు, ఎల్లో కలర్ మీద వైట్ కలర్ వేసా, కనిపించలా. బ్లాక్తో డిజైన్ చేసా, హార్ట్ షేప్ డిజైన్ చేసా, ఆ హార్ట్లో కూడా మళ్ళీ రెడ్ కలర్తో కలర్స్ వేసా. ఇప్పుడు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ థింక్ చేయండి, హార్ట్ డిఫరెంట్ కలర్స్లో కనిపిస్తుంది. అందుకని డిఫరెంట్ నెయిల్ పాలిషెస్ తీసుకోవాలి. నెయిల్ ఆర్ట్ చేయాలంటే డిఫరెంట్ నెయిల్ పాలిషెస్, కానీ మెయిన్గా ఉండాల్సింది నెయిల్ రిమూవర్ ఉండాలి, టాప్ కోట్ ఉండాలి, బేస్ కోట్ ఉండాలి. ఇవన్నీ పెట్టుకోవాలి. కాటన్ పెట్టుకొని ఇవి చేయాలి. అది ఇక్కడికి టాపిక్ కంప్లీట్ అవుతుంది. సేమ్ ప్రాసెస్ మా మ్యానిక్యూర్లో, పెడిక్యూర్లో.
ఒక పగుళ్ళు తీసేది మాత్రం వస్తుంది, క్యూటికల్ పుషర్ బ్లేడ్ వస్తుంది. కానీ బ్లేడ్ ఎందుకు యూజ్ చేయమంటే ఎవరికైతే షుగర్ ఉంటుందో క్లయింట్ని అడగాలి ఫస్ట్. క్లయింట్ని కూర్చోబెట్టి మీకు ఏమైనా షుగర్ కానీ ఏమైనా షుగర్ అని డైరెక్ట్గా అనొద్దు, డయాబెటీస్ ఏమైనా ఉందా, ఎందుకంటే ఇందులో బ్లేడ్ యూజ్ చేస్తాము, నెయిల్ కట్టర్స్ యూజ్ చేస్తాము, క్యూటికల్ పుషర్తో బ్యాక్ పుష్ చేస్తాము. ఒకవేళ వాళ్ళకి ఏదైనా సెప్టిక్ అయిందనుకో అది వాళ్ళ కాళ్ళు కూడా తీసే ప్రమాదం కూడా ఉంది. ప్రతిదీ మనం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రతిదీ ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా చేయాలి. దాని మీద ఎలా చేయాలంటే ఒక చిన్న గాజు బొమ్మ చేస్తున్నట్టుగా సర్వీస్ చేయాలి. మనం అలా గాజు బొమ్మను చేస్తున్నట్టు సర్వీస్, గాజు బొమ్మను పట్టుకొని
మేడం, నిన్న ఇంకో సార్ వాళ్ళు అదేదో.
గాజు బాటిల్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుతుండి నీట్గా చేసి అది పక్కన పెడితే నీట్గా ఉంటుంది, అవునా? ఇదే గాజు బాటిల్ని ఇలా చేసి ఇలాగన్నాను అనుకో ఏమవుతుంది? పగిలిపోతుంది. జస్ట్ ఇది ఇస్తాను, ఏమనుకో ఎవరించడానికి మీరే పర్లేదు. సో జస్ట్ చూపించడానికి శాంపిల్ చెప్తున్నా. గాజు బొమ్మను ఎంత అయితే నీట్గా చేస్తామో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, మనం క్లయింట్కి చేసే ప్రతి సర్వీసు మన ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని, అంటే మన ఒళ్ళు జాగ్రత్త అంటే మన డ్రెస్సింగ్ సెన్స్ కూడా నీట్గా ఉండాలి, అలాగే మనం చేసే పద్ధతి కూడా నీట్గా.